Hello friends, welcome to Logical Mind Education. So Telangana D S C అభ్యర్థుల కోసం మనం మన ఛానల్ అనేది ఎక్స్క్లూజివ్గా ప్రతి కంటెంట్ని అందించడం జరుగుతుంది. సో మ్యాథమెటిక్స్ కానివ్వండి, తెలుగు కానివ్వండి, ఈవీఎస్ కానివ్వండి, ప్రతిదీ కూడా మన ఛానల్లో అప్డేట్ చేయబడుతూ ఉంటాయి. సో ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంపార్టెంట్ అప్డేట్స్ ఏమైనా ఉన్నా మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ మన టెక్నిక్స్ అండ్ వీడియోస్కి సంబంధించిన అంశాలన్నీ కూడా మన ఛానల్లోనే ఉంటాయి. So don't miss it. And moreover మనం ఈ క్లాస్లో వచ్చేసి దత్తాంశ నిర్వహణకు సంబంధించి అసలు దత్తాంశం నిర్వహణలో ఉన్న బేసిక్ కాన్సెప్ట్స్ అయిన ముఖ్యమైన మూడు ప్రాతినిధ్య విలువల గురించి మనం ఈ క్లాస్లో మాట్లాడుకుంటాం. అసలు దత్తాంశం అంటే ఏంటి, ఆ మూడు ప్రాతినిధ్య విలువలు అంటే ఏంటి, వాటి బేసిక్ ఏంటి, సో దాని గురించి మనం మాట్లాడుకునే ముందుగా సో మన Logical Mind Education యాప్లో వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఉంటుందండి. ఆ లింక్ ద్వారా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. యాప్లో వచ్చేసి మనకు Telangana text book based material ఉంటుంది. అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి మూడు నుంచి పదవ తరగతి వరకు టెక్స్ట్ బుక్ మెటీరియల్ అనేది అవైలబుల్గా ఉందండి. సో మీరు పీడిఎఫ్ కావాలంటే పీడిఎఫ్ తీసుకోవచ్చు. And you can read online too. So ఆన్లైన్లో కావాలంటే కూడా మీరు చదవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం మ్యాథమెటిక్స్కి సంబంధించి కంప్లీట్ ఆరు నుండి పదో తరగతి వరకు ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక కోర్స్ని అయితే రన్ చేస్తున్నాం. జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కే మీకు మ్యాథమెటిక్స్ మొత్తం కవర్ అయిపోతుందండి. సో మీరు కావాలంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని ప్రాబ్లమ్స్ అయితే చేయొచ్చు. సో వినడానికి అవకాశం అయితే ఉంటుంది. అవి క్లాసెస్ వచ్చేసి రెగ్యులర్గా గ్రాడ్యువల్గా మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో నా క్లాస్లోకి మనం ఎంటర్ అయిపోతే దత్తాంశ నిర్వహణలో అసలు దత్తాంశం అంటే ఏంటి? మనకు దత్తాంశం అంటే ఏం లేదండి, మనము ఒక ప్రాబ్లం సాల్వ్ చేయాలి. ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే ఒక ప్రాబ్లం ఇచ్చాడు అనుకోండి, కొన్ని మనకు అక్కడ పదాల రూపంలో కానీ సంఖ్యల రూపంలో కానీ ఒక అంశాలని మనకు మెన్షన్ చేస్తారు. దాన్ని ఆధారంగా చేసుకొని మనం ప్రాబ్లమ్ని సొల్యూషన్ చేస్తాం. సో ఈ విధంగా సొల్యూషన్ చేయడానికి ఇచ్చిన సంఖ్యలు పదాలు ఏవైతే ఉంటాయో వాటిని మనం దత్తాంశం అని చెప్పేసి అంటాం. అంటే మనం మ్యాథమెటిక్స్ భాషలో, టెక్స్ట్ బుక్ భాషలో మనం మాట్లాడుకోవాలంటే ఒక ఏదైతే సంఖ్యలు పదాల రూపంలో ఇచ్చిన అంశాలు ఏవైతే ఉంటాయో మనకు అంతిమ నిర్ణయానికి తీసుకోవడానికి ఉపయోగపడుతున్నట్టయితే దాన్నే మనం దత్తాంశం అని చెప్పేసి అంటాం. సో ఈ సేకరించబడిన సమాచారాన్ని మనం ఏమంటామండి, దత్తాంశం అని చెప్పేసి అంటాం. సో ఈ దత్తాంశంలోని అంశాలు ఏవైతే ఉంటాయో వాటిని రాశులు అని అంటారన్నమాట. వివరాలు ఏవైతే ఉంటాయో సంఖ్యల రూపంలో ఉండనివ్వండి, పదాల రూపంలో ఉండనివ్వండి, వాటిని మనం ఏమంటాం, రాశులు అంటాం. సో మన దత్తాంశాన్ని వర్గీకరించడానికి, అదేవిధంగా దత్తాంశంలోని కొన్ని మనకు అవసరమైన అంశాలను తీసుకోవడానికి కొన్ని ప్రాతినిధ్య విలువలు అనేవి ఉంటాయి. అందులో ఒకటి వచ్చేసి అంకమధ్యమం అండి. అంకమధ్యమం దీన్నే మనం సగటు అంటాం, లేదా సరాసరి అని కూడా అంటారు. సగటు లేదా సరాసరి లేదా అంకమధ్యమం అని కూడా అంటాం. సింపుల్. నెక్స్ట్ వచ్చేసి బాహుళకం అండి.
దీని తర్వాత వచ్చేసి అండ్ మధ్యగతం అనేది ఉంటుంది. సో ఈ మూడింటిని గురించి మనం క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో చాలా షార్ట్ అండ్ స్వీట్గా చెప్తాను, అర్థం చేసుకోండి. మీ కాన్సెప్ట్స్ని ఎవరైతే ఆల్రెడీ తెలిసిన వాళ్ళు ఉన్నారో రిపీట్ అవ్వడానికి కూడా మీకు ఉంటుంది అనమాట. సో రిపీట్ చేసుకోండి. సో అంకమధ్యమం అంటే ఏంటి అంటే మనము ఇచ్చిన రాశిలోనే ఏం చేయాలి అంటే మొత్తం ఫస్ట్ అన్నింటిని కూడవలసి ఉంటుంది. మనకి ఎగ్జాంపుల్ రెండు మూడు ఐదు ఏడు పది అనే ఒక ఈ విధమైన దత్తాంశం అనేది ఇచ్చాడు. ఈ దత్తాంశంలోని రాశులను మొత్తం కూడండి. కూడితే మనకి ఎంత వచ్చిందండి? ఐదు ఏడు మూడు పది ఏడు పదిహేడు ప్లస్ పది ఈ ముప్పై ఏడు వచ్చింది. ముప్పై ఏడు మనకి ఇచ్చిన అంశాలన్నీ ఐదు. సో మొత్తం రాశుల సంఖ్య ఎంత? ఐదు. పదిహేడు కాకుండా మనం ఏం చేద్దామంటే పది, ఇక్కడ కూడా పది తీసుకుందాం, మనకి ఈజీగా ఉంటుంది క్యాలిక్యులేషన్ చేయడానికి. సో పది అనుకుంటే మొత్తం వచ్చేసి మనకు పది పది ఇరవై ముప్పై వస్తుంది అనమాట. సో మొత్తం ఎంత వచ్చింది మనకు? ముప్పై వచ్చింది. మనం ఈ దత్తాంశం యొక్క సగటుని ఏ విధంగా కనుక్కుంటాం సార్ అంటే ముందుగా రాశుల మొత్తాన్ని చేయాలి బై రాశుల సంఖ్య చేయాలి. రాశుల మొత్తం బై రాశుల సంఖ్య చేయాలి. సో రాశుల మొత్తం ఎంత అండి? ముప్పై. రాశుల సంఖ్య ఎంత? ఐదు. సో మనకు అంకం మధ్యం ఏమవుతుంది? ఆరు అవుతుంది. సో దీన్నే మనం సగటు లేదా సరాసరి అని కూడా అంటాం. మీ విధంగా ఏ దత్తాంశం అన్నా అయిపోయినండి, మీరు చేయాల్సింది సింపుల్, రాశుల మొత్తం చేయాలి బై రాశుల సంఖ్య వేసుకోవాలి, ఎంత వస్తే అంత ఆన్సర్ అనేది మనకు అంక మధ్యమం అవుతుంది. సో ఇది అయిపోయింది. ఇప్పుడు అంక మధ్యమంలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. అంకమధ్యం ఎప్పుడు కూడా మనకు ఇచ్చిన దత్తాంశంలోని అత్యల్ప అత్యధిక రాశుల మధ్య ఉంటుందండి. సో అత్యల్ప అత్యధిక రాశుల మధ్య ఉండేదే అంకమధ్యమం. మనకు ఇచ్చిన రాశుల్లో ఏదో ఒక రాశి మనకు అంకమధ్యమం అవ్వాల్సిన అవసరం లేదు, రాశుల్లో లేని అంశం కూడా మనకు అంకమధ్యమం అవుతుంది. అదొక పాయింట్. అండ్ మనకు అంకమధ్యమానికి అంటే మనకి ఇచ్చిన రాశుల్లో దీనికి ప్రతిదానికి రెండు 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 కూడుకుంటూ పోయినాం. అప్పుడు ఏమవుతుంది సార్ అంటే అంకమధ్యం ఏ విధంగా మారుతుంది సార్ అంటే సిక్స్ ప్లస్ టూగా మారుతుంది. ఈవెన్ మీరు అలా తీసుకున్నా సరే, లేదు అంకమధ్యమము ఇచ్చిన రాశులు ఉంటాయి కదా, వీటి నుంచి ప్రతి దాంట్లోంచి రెండు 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 తీసేసుకుంటూ వెళ్ళండి. తీసేసుకుంటూ వెళ్తే అంకమధ్యం అనేది మైనస్ టూ అవుతుంది. అంటే మనకు అక్కడ రాశుల్లో నుంచి ఎంత తీసేస్తామో అంకమధ్యం నుంచి అంత తీసేయాలి, రాశుల్లో నుంచి ఎంత మొత్తం కూడతామో అంకమధ్యంలో నుంచి కూడా అంత మొత్తాన్ని కూడాలి. లేదా రాశులకు ఎంత మల్టిప్లై చేస్తామో పైన అన్నింటికి రెండే రెండుతో మల్టిప్లై చేస్తే కింద అంకమధ్యమానికి కూడా రెండుతో మల్టిప్లై చేయాలి.
భాగహారం చేస్తే కింద అంకమధ్యమానికి కూడా అదే భాగాహారం చేస్తే అదే కొత్త అంకమధ్యమం అవుతుంది. సో ఈ విధంగా మనం అంకమధ్యమంలో రాసుకుంటాం. దీని మీద చాలా రకాల ప్రాబ్లమ్స్ మన టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయి. సో టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రాబ్లమ్స్ మనం అన్నీ కూడా మన యాప్లో ఉన్న క్లాస్లో మెన్షన్ చేసాం. సో అన్నిటిని కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం ఏ విధంగా చేయాలనేది. సో మీకు రా ట్రై చేయండి టెక్స్ట్ బుక్లో ఉన్న ప్రాబ్లమ్స్ చేయడానికి, రాకపోతే గైడెన్స్ అనేది తీసుకోండి, రైట్. ఇంకా మనకు ఇంకొక ఇంపార్టెంట్ ఫార్ములా వచ్చేసి మొదటి ఎన్ సహజ సంఖ్యల సహజ సంఖ్యల సగటు వచ్చేసి ఏమవుతుందండి, n plus one by two అనేది వస్తుంది. సో ఆన్సర్ ఏంటి, n plus one by two. So n plus one by టూని మనం మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తాన్ని ఉపయోగించడానికి, అంటే మొత్తంలో సగటును కనుక్కోవడానికి మొదటి ఎన్ సహజ సంఖ్యల సగటు. ఫర్ ఎగ్జాంపుల్ మొదటి పది సహజ సంఖ్యల సగటు అంటే ten plus one by two చేయాలి, వంద అంటే one hundred plus one by two చేయాలి అనమాట. ఈ విధంగా మనం అంకమధ్యమాన్ని కనుక్కుంటాం. దాంట్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్. ఈ క్వశ్చన్స్ కూడా మనకు అభ్యాసంలో ఉన్న ఆరు తొమ్మిది క్వశ్చన్స్ కొంచెం ఇంపార్టెంట్గా ఉంటాయి. ఐదో క్వశ్చన్లో రెండు మరియు మూడు ఏవైతే క్వశ్చన్స్ ఉంటాయో ఐదో బిట్లో రెండు మరియు మూడు క్వశ్చన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, అవి చేయండి. సో నెక్స్ట్ బాహుళకానికి సంబంధించి ఏం లేదండి, ఇచ్చిన పరిశీలన అంశంలో తరచుగా రిపీట్ అయ్యే అంశం ఏదైతే ఉంటుందో దాన్నే మనం బాహుళకం అని చెప్పేసి అంటాం. సో అది మనకు తరచుగా రిపీట్ అవుతూ ఉండాలి. సో ఏ విధంగా రిపీట్ అవుతుంది సార్, ఎలా దీన్ని కనుక్కుంటాం సార్ అనే డౌట్స్ అయితే మీకు వస్తూ ఉండవచ్చు. ఏం లేదండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక దత్తాంశాన్ని తీసుకుందాం. మనం పైన తీసుకున్నాం కదా, ఆ విధంగా నెంబర్స్తో కూడిన ఒక దత్తాంశాన్ని మీరు తీసుకున్నారనుకోండి. సో ఆ విధంగా తీసుకుంటే, just second, there is a pen problem, right. దత్తాంశంలో మనం బాహుళకం అంటే ఫర్ ఎగ్జాంపుల్గా రెండు రెండు మూడు నాలుగు ఐదు అనే ఒక దత్తాంశం ఉంది. ఈ దత్తాంశంలో రెండు అనేది రెండు సార్లు రిపీట్ అయింది. ఈ విధంగా అన్నిటికంటే ఎక్కువ సార్లు రిపీట్ అయిందే మనకు బాహుళకం అవుతుంది. సో రెండు అనేది మనకు బాహుళకం అవుతుంది, సింపుల్ అది. లేదు రెండు మూడు కూడా రెండు సార్లు రిపీట్ అయింది, అప్పుడు రెండు కమ మూడు అనేవి బాహుళకాలు అవుతాయి. దీన్నే ద్విబాహుళక దత్తాంశం అంటాం. సో ఈ విధంగా రెండు బాహుళకాలు వస్తే ద్విబాహుళక దత్తాంశం అని చెప్పేసి పిలుస్తాం అనమాట. లేదు మనకు ప్రతిదీ కూడా అంటే ఇక్కడ ఉన్న ప్రతి అంశం కూడా మూడు కానివ్వండి నాలుగు కానివ్వండి, ఇది కూడా మనకు రెండు రెండు సార్లు వస్తుంది, ఐదు కూడా రెండు రెండు సార్లు వస్తుంది. ఇలాంటి సందర్భాల్లో మరి బాహుళకం ఏమవుతుంది సార్ అంటే ఎస్, ఇటువంటి దత్తాంశానికి బాహుళకము ఉండదు. సో సమాన సంఖ్యలో రిపీట్ అయితే మనకు బాహుళకం అనేది ఉండదు. సో ఈవెన్ రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఈ విధమైన దాంట్లో ప్రతిదీ కూడా ఒక్కొక్కసారి వచ్చింది కాబట్టి ఈ దత్తాంశానికి కూడా బాహుళకం అనేది ఉండదు అని చెప్పేసి చెప్పవచ్చు, రైట్. సో ద్విబాహుళక బా ఏమంటాం దత్తాంశం అంటే ఏందో కూడా చెప్పుకున్నాం. సో రెండు బాహుళకాలు ఉంటే దాన్ని ద్విబాహుళక దత్తాంశం అని చెప్పేసి అంటాం అన్నమాట, రైట్. అయితే ఇక్కడ చిన్న గమనించాల్సిన విషయం ఏంటంటే అంకమధ్యమం అనేది ఒకటే ఉంటుంది, ఇక్కడ బాహుళకం మాత్రం ఎక్కువ ఉండొచ్చు.
ఒకటి కంటే ఎక్కువ ఉండొచ్చు, అది ఇంపార్టెంట్. నెక్స్ట్ మధ్యగతం గురించి మనం మాట్లాడుకుందాం. సో మధ్యగతం అంటే ఏం లేదండి, ఇచ్చిన రాశులు ఉంటాయా, దీన్ని ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో మనం మార్చాలి. ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో మార్చాలి. మార్చిన తర్వాత అంటే దత్తాంశం ఏదైనా సరే ఈ విధంగా ఇచ్చాడు, మనం డైరెక్ట్గా నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది అనేది ఇచ్చాడు. ఇందులో ఆల్రెడీ ఏ విధంగా ఉంది, ఆరోహణ క్రమంలో ఉంది. లేకపోతే మనం మార్చుకుంటాం. మార్చుకున్న తర్వాత ఎనిమిది తొమ్మిది పది అనేది తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది పది ఈ విధంగా ఆరోహణ క్రమంలో రాసుకున్నాను దత్తాంశాన్ని. రాసుకుంటే మనకు మధ్యలో ఏదైతే ఉంటుందో దాన్నే మనం మధ్యగతం అంటాం. సో మధ్యలో ఏది ఉందండి, నాలుగు ఏడు తొమ్మిది పది పక్కన తీస్తే ఎగ్జాక్ట్గా ఒకటి మిగిలింది, ఇదే మనకు మధ్యగతం అవుతుంది. అవును సార్, మరి ఇక్కడ ఐదు ఉన్నాయి కాబట్టి మధ్యలో వచ్చేసి మూడోది వచ్చేసింది, లేదు పదకొండు అనే ఇంకొకటి కూడా ఉంది. ఇప్పుడు మనకు మధ్యలో తీసుకున్నాం అనుకోండి, ఒకటి వస్తుందా? రాదు, ఒకటి రాదు కదా. మరి మరి దీనికి ఏ విధంగా కనుక్కుంటాం మరి బాహుళకాన్ని, సారీ మధ్యగతాన్ని అని మీకు డౌట్ రావచ్చు. సో సింపుల్, ఈ విధమైన దత్తాంశంలో నాలుగు ఏడులో ఎనిమిది తొమ్మిది అనే రెండు మధ్యలో వస్తున్నాయి, అంతేనా? నాలుగు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండులో ఈ ఎనిమిది తొమ్మిది అనేవి మధ్యలో వస్తుంది. ఇక్కడ రెండు ఇక్కడ రెండు పక్కకు తీసేస్తే ఎనిమిది తొమ్మిది అనేవి మనకు మధ్యలో వస్తున్నాయి. ఈ విధంగా వచ్చినప్పుడు మేము ఏం చేస్తామంటే ఈ రెండింటి యొక్క సగటు కనుక్కుంటాం. అంటే మొత్తం చేసి eight plus nine by two చేసేస్తాం అనమాట. దీన్నే సగటు అంటాం. రెండు అంశాలు ఉన్నాయి కాబట్టి బై టూ చేసినాం, ఎనిమిది ప్లస్ తొమ్మిది బై రెండు అట్లా చేస్తాం అనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో రాసినప్పుడు ఒకవేళ సంఖ్య అనేది అంటే రాశుల యొక్క సంఖ్య అనేది బేసి సంఖ్య అయిందనుకోండి, డైరెక్ట్గా మధ్యలోని విలువనే మధ్యగతం అవుతుంది. లేదు మనకు సరి సంఖ్య అయిందనుకోండి, మధ్యలో ఉన్న రెండు విలువలు వస్తాయి, ఆ రెండు విలువల యొక్క సరాసరి మనకు మధ్యగతం అవుతుంది. సో గుర్తుపెట్టుకున్నాం కదా, ఇది మధ్యలోని అంశం. అండ్ మధ్యగతంలో కూడా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి. సో మధ్యగతం గణించేటప్పుడు మనం ప్రతి విలువను, దత్తాంశంలోని ప్రతి విలువను పరిగణలోకి తీసుకో. మధ్యగతాన్ని గణించేటప్పుడు దత్తాంశంలోని ప్రతి విలువ మనకు అవసరం లేదండి. ఆ విలువ ఎంత ఉంది, ఈ విలువ ఎంత ఉంది అనేది మనకు అనవసరం. సో మధ్యలో ఏది ఉందో అది మాత్రమే మనకి ఇంపార్టెంట్. సో దత్త సంఖ్యలో ఏదైనా మధ్యగతం అనేది ఏదో ఒకటి అవ్వాల్సిన అవసరం లేదు. ఇచ్చిన దత్తాంశంలో ఉన్న రాశులే మధ్యగతంగా రావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఇక్కడ సరి సంఖ్యలు వచ్చినప్పుడు సరాసరి తీస్తున్నాం. సరాసరి తీస్తున్నాము అంటే దాని అర్థం ఏంటండి, సరాసరి తీస్తున్నాం అంటే అది మధ్యలో లేనిది, అంటే దత్తాంశంలో లేని అంశాన్ని మనం తీసుకుంటున్నాం కాబట్టి వస్తుంది కాబట్టి. సో దత్త సంఖ్యల్లో మధ్యగతం అనేది అదే సంఖ్యలో ఉండాల్సిన అవసరం ఉంటే లేదు, ఏదో వేరేది కూడా అయి ఉండొచ్చు, మనకి ఇచ్చిన దత్తాంశంలో లేనిది కూడా అయి ఉండొచ్చు. సో ఇది మధ్యగతానికి సంబంధించింది. మనకు కొన్ని టెక్స్ట్ బుక్స్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చాడు, మీరు ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. సో చూద్దాం, కామెంట్స్లో రాయండి, మీకు కొన్ని క్వశ్చన్స్ అయితే ఇస్తాను.
ఒక చొక్కాలను అమ్మే వ్యాపారి ఏ సైజు చొక్కాలు అంటే ఆయన దగ్గర రకరకాల సైజులు ఉన్నాయి, ఎనిమిది, తొమ్మిది, పది ఇలా రకరకాల సైజులు ఉన్నాయి. సో ఏ సైజు మనకు ఆయన ఆర్డర్ పెట్టాలనుకున్నాడు, ఇంకా కొన్ని ఆర్డర్ తెప్పియాలి, అయిపోయాయి. ఇప్పుడు ఏ సైజు చొక్కాలు ఎక్కువ తెప్పియాలి, ఆయన ఏడు సైజు ఎక్కువ తెప్పియాలా, తొమ్మిది సైజు ఎక్కువ తెప్పియాలా అనే దాన్ని ఆయన తెలుసుకోవాలి అంటే ఏ విధమైన ప్రాతినిధ్య విలువను వాడతాడు? ఫస్ట్ క్వశ్చన్ అర్థమైంది కదా. చొక్కాలను అమ్మే వ్యాపారి ఏ సైజు చొక్కాలను ఎక్కువగా ఆర్డర్ చేయాలో తెలియజేసేది ఏది? రాయండి. సో కింద కామెంట్ బాక్స్లో ఒకటని పెట్టేసి మీరు ఏదనుకుంటున్నారో దాన్ని రాయండి. ఇంకా రెండవ క్వశ్చన్ వచ్చేసి ఇరవై మంది వ్యక్తులు హాజరయ్యే ఒక విందులో, ఇరవై మంది వ్యక్తులు హాజరయ్యే ఒక ఫంక్షన్లో బియ్యం ఎంత తేవాలి, ఎంత వండాలి, ఆ బియ్యం ఎన్ని కిలోలు వండాలి అని తెలియజేయడానికి ఉపయోగించే ప్రాతినిధ్య విలువ ఏది? సో ఇరవై మంది హాజరయ్యే ఒక ఫంక్షన్లో బియ్యం ఎంత వండాలి అని తెలియజేసే ప్రాతినిధ్య విలువ ఏది? అది కూడా ఆన్సర్లో కింద రాయండి. రైట్. పరీక్ష హాలులోకి అదనపు పేపర్లు ఎన్ని తేవాలంటే మనం అడిషనల్స్ ఇస్తాం కదా, ఎన్ని ఆయన తీసుకురావాలి అని తెలియజేసే ప్రాతినిధ్య విలువ ఏది? సో కామెంట్లో రాయండి మూడో నెంబర్ వేసి. అండ్ చిట్ట చివరిగా ఇంకో క్వశ్చన్ ఇస్తాను. అండ్ ఇంకా మనకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, అన్నీ మనం ఓన్లీ దీంట్లోనే డిస్కషన్ చేయలేం. సో దీన్ని స్థా పూర్తి స్థాయి క్లాసులు, అభ్యాసంలో ఉన్న ప్రశ్నలు, వృత్తరేఖ చిత్రాలు, కమ్మీరేఖ చిత్రాలు ఏ విధంగా ఉంటాయి, వృత్తరేఖ చిత్రాల్లో మనం కొన్ని ప్రాబ్లమ్స్ ఇచ్చాడు, ఆ ప్రాబ్లమ్స్ని ఏ విధంగా సాల్వ్ చేయాలో అవన్నీ కూడా మనం పూర్తి స్థాయి క్లాస్లో మెన్షన్ చేసుకున్నాం. కింద డిస్క్రిప్షన్లో యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని వినొచ్చు. అండ్ మనకి ఇంకో చిట్ట చివరి క్వశ్చన్ వచ్చేసి మీ ఇంట్లో తలుపు యొక్క హైట్ నిర్ణయించాలి. సో తలుపు మీరు లోపలికి వెళ్ళాలి, ఎంత ఎత్తులో తలుపును పెడతారు? సో దానికి ఉపయోగించిన ఉపయోగించవలసిన ప్రాతినిధ్య విలువ ఇది? సగటున, బాహుళకమ, మధ్యగతమ, ఇదేది కాదా? సో నాలుగు ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఏది చూస్ చేసుకుంటారు నాలుగు క్వశ్చన్స్కి కింద కామెంట్ సెక్షన్లో మీరు ఆన్సర్ చేయండి. సో ఇంతవరకు మేము చేసిన క్లాస్ అనేది మీకు నచ్చినట్లయితే మీ బేసిక్స్ రివైజ్ అయినట్టు మీకు అనిపిస్తే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.